Hello అండి, welcome to mama's kitchen. ఈరోజు మామాస్ కిచెన్లో వచ్చేసి మిరపకాయ కోడి వేపుడు చేస్తున్నాము. చాలా సింపుల్ అసలు చేసుకోవడము, టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఎలా చేసామనేది చూసేయండి. ముందుగా స్టవ్ ముట్టి చేసుకుందాం. కడాయి ఒకటి పెట్టేసుకొని కడాయి కొద్దిగా హీట్ అయిన తర్వాత దీంట్లో ఆయిల్ యాడ్ చేస్తున్నా. ఇది ఒక నాలుగు స్పూన్లు అంత ఉంటుంది ఆయిల్. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత దీంట్లో కొద్దిగా జీరా, జీలకర్ర జీలకర్ర కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో కడిగి పెట్టుకున్న చికెన్ యాడ్ చేస్తున్నాను. ముందుగా కడిగి పెట్టేసుకున్నా, కలిపేసుకుందాము. దీంట్లోనే కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా ఉప్పు ఉప్పు పసుపు యాడ్ చేసిన తర్వాత చికెన్ పట్టేలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక పదిహేను నిమిషాలు ఉడికిద్దాము. మిరపకాయ కోడి వేపుడు కోసం నేను ఎండుమిర్చి అరగంట ముందుగా నానబెట్టాను. వీటిని ఇప్పుడు మిక్సీ పట్టేద్దాము. ఫిఫ్టీన్ మినిట్స్లో ఫ్లేమ్లో ఉడికించాను. చికెన్లో ఊరిన వాటర్ నిగ్గిపోయాయి, జస్ట్ ఆయిల్ ఉంది మనం పోసిన ఆయిల్. నెక్స్ట్ దీంట్లో ఒక ఆనియన్ సన్న తరిగాను, ఇది యాడ్ చేస్తున్నా. కలిపేసుకుందాము ఆనియన్ యాడ్ చేశాక. అలాగే నెక్స్ట్ దీంట్లో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కలిపేసుకుందాం. మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు ఉడికిద్దాము. అల్లం వెల్లుల్లి అండ్ ఆనియన్ వేసాం కదా, అది పచ్చి వాసన పోయేంత వరకు. నెక్స్ట్ దీంట్లో మిక్సీ పట్టుకున్నాం కదా మిరపకాయలు, ఈ పేస్ట్ యాడ్ చేద్దాము. కలిపేసుకుందాం. అలాగే సన్నగా తరిగిన ఒక టమాటా యాడ్ చేస్తున్నాను. వేపుడు అంటే వేపుడులా కాకుండా కొద్దిగా థిక్ గ్రేవీలా చేసుకుంటే రైస్లో తినడానికి చాలా బాగుంటుంది ఇది. కొన్ని వెల్లుల్లి ఇవి యాడ్ చేస్తున్నా. అలాగే కొద్దిగా కరివేపాకు, అలాగే కొన్ని జీడిపప్పు పలుకులు, అలాగే కొద్దిగా పుదీనా కలిపేసుకుందాం. మూత పెట్టేసి జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిద్దాము లో ఫ్లేమ్లోనే. ఈ టైంలో ఒకసారి ఉప్పు చూసుకొని ఉప్పు యాడ్ చేసుకోవచ్చు. నేను కారం యాడ్ చేసిన తర్వాత జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో ఉడికిచ్చాను. టమాటో కారం యాడ్ చేసిన తర్వాత అలాగే నెక్స్ట్ దీంట్లోకి కొద్దిగా ధనియాల పిండి, అలాగే కొద్దిగా జీలకర్ర పొడి, అలాగే కొద్దిగా వైట్ పెప్పర్ పౌడర్, ఇది కొద్దిగా అంతే కలిపేసుకుందాం. చూడ్డానికి టెంప్టింగ్గా ఉంది కదా, మంచి కలర్ఫుల్గా. మూత పెట్టేసి జస్ట్ ఒక రెండు నిమిషాలు ఉడికిద్దాం. ఇంకా మసాలాని యాడ్ చేసాం కదా, లాస్ట్లో ఇంకా దీంట్లో కొత్తిమీర యాడ్ చేద్దాము. ఇట్లా దింపేసుకొని వేడివేడి అన్నంలో తింటే ఉంటుంది, చాలా బాగుంటుంది. మన మిరపకాయ కోడి వేపుడు హైలైట్ వచ్చింది. లేట్ చేయకుండా తినేయడమే. ఇంకా లైట్గా నిమ్మకాయ వేసుకుందాం. నిమ్మకాయ లేకపోతే ఎట్లా? చాలా అంటే చాలా బాగుంది, పర్ఫెక్ట్ అసలు, అదిరిపోయిన టేస్ట్, మామూలుగా లేదు. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి.